Welcome to our channel. కన్యారాశిలో భద్ర మహాపురుష రాజయోగము ఈ రాశుల వారికి ఉద్యోగం, వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. సెప్టెంబర్ నెలలో గ్రహాల రాకుమారుడు బుధుడు తన సొంత రాశి అయిన కన్యారాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. దీని కారణంగా చాలా పవిత్రమైన రాజయోగం సృష్టించబడుతూ ఉంది. ఇది కొన్ని రాశిచక్ర గుర్తుల జీవితంలో అద్భుతాలను ఇవ్వబోతుంది. ఆగస్టు 5, 2024 నుంచి గ్రహాల రాకుమారుడు బుధుడు సింహరాశిలో తిరోగమనం చేశాడు. ఆగస్టు 29 వరకు తిరోగమన స్థితిలో ఉంటాడు. దృక్ పంచాంగం ప్రకారం సెప్టెంబర్ నెలలో తెలివితేటలు, వివేకాన్ని ఇచ్చే బుధుడు తన సొంత రాశిలో కన్యారాశిలో ప్రవేశిస్తాడు. దీని ప్రభావం వల్ల భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఏడాది తర్వాత కన్యారాశిలో బుధుడి వల్ల యొక్క రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగాన్ని జ్యోతిష శాస్త్రంలో చాలా పవిత్రమైనదిగా చెప్తారు. భద్ర రాజయోగాన్ని సృష్టించడం ద్వారా ఒక వ్యక్తి ప్రతి పనిలో విజయం సాధిస్తారని నమ్ముతారు. ఉద్యోగం, వ్యాపారాల్లో పురోగతి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తార్కిక శక్తి అద్భుతమైనది. భద్రయోగంతో వ్యక్తి తెలివితేటలు, చాతుర్యము, వాక్కుతో ధనవంతులు అవుతారు. బుధుడి సంచారం వల్ల ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి యొక్క భద్ర రాజయోగం వల్ల ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. మీరు పిల్లల వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. భౌతిక సుఖాలతో జీవితాన్ని గడుపుతారు. ప్రతి రంగంలోనూ కూడా విజయాల మెట్లు ఎక్కుతారు. తెలివితేటలు, వివేకము అభివృద్ధి చెందుతారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కన్యరాశివారు. భద్రరాజయోగం కన్యరాశి వారికి అదృష్టాన్ని ప్రకాశింపచేస్తూ ఉంది. శుభయోగం ఏర్పడటం వల్ల ఆకస్మిక ధన లాభానికి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. సామాజిక హోదా, ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు కెరీర్లో గొప్ప విజయాలను సాధిస్తారు. వైవాహిక జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. భూమి, వాహనం ఆనందాన్ని కూడా పొందుతారు. ధనుసు రాశివారు. ముఖ్యంగా బుధుడు తన సొంత రాశిని కన్యరాశిలో ప్రవేశించడం వల్ల జీవితంలో అనేక అద్భుత మార్పులు సంచరించుకుంటాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కెరీర్లో అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగ వ్యాపారాలు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.